Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
తర్వాత మీరేమంటున్నారు,
అన్ని వీడియోలు రిలీజ్ చేయమని
పాయింట్ అలా కాదు మురళి గారు, ఒక మురళి గారు, లోకేష్ వీడియో అయినా, ఒక్క నిమిషం, లోకేష్ వీడియో అయినా ఎలక్షన్ కమిషన్ వీడియో అయితే వీడియోనే.
తుమ్మరకోటకి వెళ్ళమంటున్నారు పాలవాయి నుంచి. అరే
అది ఎట్లా వచ్చింది, లోకేష్కి ఎట్లా వచ్చిందా తర్వాత ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ఏమైనా ఉంటే చేసుకోవచ్చు. కానీ వీడియో అనేది ఒరిజినల్ అనిపించినప్పుడు దాని మీద కేసు పెట్టడంలో తప్పేంది?
సార్, నేను ఒక్కటేనండి
లోకేష్ ఎలా వచ్చింది, ఎవరు ఇచ్చారు, వాళ్ళు ఇవ్వటం వెనక కారణం ఏంటి, ఇన్వెస్టిగేట్ చేయొచ్చు.
సార్, ఒకటి
కానీ నువ్వు లోకేష్ వేయకూడదు అని అంటాం కరెక్టేనా?
నేను కాదంటలేదు. Original copy, certified copy, xerox copy difference ఉంది. ఇది జిరాక్స్ కాపీ అని నేను అంటున్నా. మీరు ఒరిజినల్ అనుకుంటే ఎన్నికల కమిషన్ అధికారికంగా ఉత్తరం రాసి ఇది ఫుటేజ్ చేసి ఇది ప్రజావళికి రిలీజ్ చేయమనండి. అసలు ఇది ప్రజల విషయం అండి, ఎన్నికలు ఒక రెండు పార్టీలకు సంబంధించిన విషయమే కాదు, ప్రజలకు కూడా నిజం తెలియాల్సిన అవసరం ఉంది కనుక all videos must be released immediately by the election commission.
ఓకే, ఇది జిరాక్స్ అయితే పిన్నెల్లి రావచ్చు చెప్పొచ్చు కదా సార్. రజనీకాంత్ స్ట్రైట్ క్వశ్చన్, Murali గారు straight question, Pinnelli గారు వచ్చి చెప్పొచ్చు కదా, అది మీరు చెప్పొచ్చు కదా. మీ అధినాయకుడితో జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రావా, నువ్వేం నువ్వు భయపడాలి పరే ఉంది, మగాడిలాగా రా బయటికి అని చెప్పానండి.
మీరు గుడ్డగాల్చిన ప్రతిదానికి సమాధానం చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చంద్రబాబు నాయుడు కాదండి.
మీరు కర్రలు కొట్టి అమ్మడబడినప్పుడు తెలియదండి ఏం మాడతారండి అది? అరే మరి గుడ్డగాల్చి అంటారు, మీ మీద అపవాదం పడినప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలండి, మాకేం
నేను ఎవరో బయటకు వచ్చారంట, ఈయన ఫోన్ చేశాడంట,
అంటే జగన్మోహన్ రెడ్డి
పని, మీరు ప్రూవ్
స్విట్జర్లాండ్ నుంచి ఆయన
కాదు,
చేసుకోవాలి.
సముదాయించారు.
పిన్నెల్లి
ఈ కట్టుకథలొద్దు
మీరు కాదు
బయటకు వచ్చి చెప్పొచ్చు కదా, కమాన్ నేనేం తప్పు చేయలేదు, రైట్ కాదు రాంగో ఏదో ఒకటి చెప్పొచ్చు కదా.
సార్. లీగల్ ప్రాసెస్లో వారు ఉన్నారు, వారు కోర్టులో పిటిషన్ ఫైల్ చేసి ఉన్నారు. ఈ సమయంలో మాట్లాడుతున్నాం, ప్రిజుడిస్
మళ్ళీ
బెయిల్ చేశారు, బెయిల్
కూడా అవ్వచ్చు, ప్రిజుడిస్ అవ్వచ్చు, that is different
అసలు
మాట్లాడున్నప్పుడు అప్పుడు
issue.
నిజాయితీ పరుడికి ధర్మాన్ని
మాట్లాడవచ్చు, తప్పే ఉంది.
నేరం ఆరోపించబడ్డాడు కనుక ఆ వ్యక్తి
పట్టుకున్నాడికి ఇవన్నీ ఎందుకు సార్? అధర్మం
తన డిఫెన్స్ కోసం తను
సరైన సందర్భం చూసి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది కనుక వారు అరే మీరు మొత్తం వీడియోలను రిలీజ్ చేయండి, మీరు వీడియోలు రిలీజ్ చేయకోకుండా ఏమంటారు?
చేసేటప్పుడు ఇవన్నీ కావాలి కానీ భయం ఎందుకు? బయటికి రండి, చెప్పండి, ప్రజల ముందుకు రండి, మేము చేయలేదని. మీరు ప్రజలు వెంటబడతారు వాళ్ళు వస్తే. మీరు
మీరు రిలీజ్ చేయండి వీడియోలన్నీ, మీరు అడగండి, మీకు దమ్ము ధైర్యం లేదా?
ఎవరు మేమా?
మీకు బెగతనం లేదా?
మాకేం పని అండి?
మీకు ఎందుకు లేదండి?
ఏమండి ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేస్తాం సార్, మీలాగా మేము అధికార దుర్వినియోగం చేయము, మేము డెమోక్రసీని గౌరవిస్తాం, మేము ప్రజలను గౌరవిస్తాం, ఓటర్లు రెస్పెక్ట్ చేస్తాం.
అన్ని వీడియోలు రిలీజ్ చేయమనండి. ప్రజావళికి కావాలండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కాదు, మీకు కావాలి, ప్రజలకు కూడా కావాలి. అన్ని వీడియోలు రిలీజ్ చేయకోకుండా మీకు నచ్చిన వీడియో తీసుకొచ్చి ఇదే మా ప్రేమ కథ అన్నట్టుంది మీరు.
ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల యొక్క బాధలను కానీ వాళ్ళ ఆక్రోశాన్ని అర్థం చేసుకోగలం.
తప్పది, not at all correct.
మీలాగా దౌర్జన్యం చేయము మేము.
మీరు నిజ నిర్ధారణ జరగాలంటే ఎన్నికల కమిషన్ మొత్తం వీడియోల్ని అఫీషియల్గా రిలీజ్ చేసే వరకు ఏ వీడియోని కన్సిడరేషన్లోకి తీసుకోవద్దు.
మా కూటమి ఏ మోడీ గారు అవ్వచ్చు, లేదా చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, మేము ఆ పని చేయం. మీలాగా ఎస్ మీరు ఏం కంగారు పడబాకండి సార్, అవి కూడా వస్తాయి.
మా దగ్గర కొన్ని వీడియోలు ఉన్నాయి, వాటిని తీసుకుంటే వాటి మీద కేసులు కట్టండి. అసలు నాకు తెలియక అడుగుతా, ఎన్నికల కమిషన్ 2029కి ఏమన్నా మాచర్ల ఎన్నికలు ముగించాలనుకుందా?
మీరు కనుక ఆ రోజు అది కాదు, శివకుమార్ది కనుక వీడియో రాకపోయింటే ఆయనే కొట్టాడు, ఆయనే కత్తి
ఏంటి ఏంటి
ముందేమో రీపోలింగ్
తీసుకొచ్చాడని మీ
ఒక నిమిషం ఒక నిమిషం
లేదన్నది,
దగ్గర కేసు పెట్టేవాళ్ళు.
ఒక నిమిషం, ఏంటి?
ఇవాళ ఇది కూడా అంతే.
ముందు రీపోలింగ్ లేదన్నది, తర్వాత కొన్ని కేసులు కట్టింది. ఆ తర్వాత 9-10 రోజులకి సోషల్ మీడియాలో వచ్చిన ఒక వీడియోని బేస్ చేసుకుని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద కేసు పెట్టింది. అసలు ఆ ఈవీఎం పగిలిందా లేదా? ఆ ఈవీఎం పగిలిపోతే నువ్వు ఎన్నికల ప్రక్రియ ఎలా ముగిస్తావు?
కాదు, ఎన్నికల కమిషన్ ఏం చెప్పిందంటే కొన్ని చోట్ల ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగినా దాని డేటా అంతా మా దగ్గర ఉంది, బ్యాకప్ ఉంది, కాబట్టి అక్కడ రీపోలింగ్ అవసరం లేదు అని చెప్పింది.
మంచిదే. ఇది నేను ఒక విషయం చెప్తానండి, మైక్రో ప్రాసెసర్స్ వాళ్ళ దగ్గర సేఫ్టీగా ఉన్నంతకాలం ఎన్నికల ప్రక్రియకి ఏ నిబంధన రాదు. ఆ డబ్బా పగిలితే చిరంజీవి సినిమాలో ఆయన అన్నట్టు మీ డబ్బా నీ బాక్స్ పగిలిద్దని అంతకంటే విలువ లేదు ఆ డబ్బాకి. ఎన్నికల ప్రాసెస్ మైక్రో ప్రాసెసర్ మీ దగ్గర ఉంది కదా, పెద్ద నేరం ఏం జరగలేదు. అది కూడా నేనేమంటున్నానంటే ఒకటి, రజనీకాంత్
నేరం జరిగినట్టు కాదు, ఎన్నికల మాన్యువల్ ప్రకారం ఎన్నికల మిషన్
ఏమండి మీరు రిగ్గింగ్
గారు నేను చెప్తున్నది ఒకటేనండి, నేను
ఎన్నికల సంబంధించిన
జరుగుతుందని వెళ్ళి బాక్స్
ఒకటే
డబ్బాని టచ్
పగలగొట్టిన వాళ్ళు
రజనీకాంత్ గారు,
చేయకూడదు, ఓటు కోసం తప్ప టచ్ చేయకూడదు.
అక్కడ ఉన్నటువంటి కుక్కను చూస్తే సైకిల్ గుర్తు ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి మీ ఫ్యాన్ గుర్తు ఓట్లు ఉన్నాయి.
ఎన్నికల కమిషన్ ఒక మాట అయితే చెప్పాలి ఏంటంటే ఇది బయట దొరికింది, ఇది ఎలక్షన్ కమిషన్కి సంబంధం లేదండి అంటే ఆ కేసుకు విలువే లేదండి ఒక రకంగా.
మీరు ఏ విధంగా బాక్స్ పగల కొడతారు సార్? మీరు
ఒకటి, మా అఫీషియల్ వీడియో ఇది మేము రిలీజ్ చేస్తున్నాము, దీని మీద కేసు కట్టామని వారు ఎక్కడ చెప్పలేదు, నెంబర్ 1. ఇలా కట్టాల్సి వస్తే ప్రతి కేసుకి కూడా వీడియో ఉంది. అన్ని వీడియోలు ఎన్నికల కమిషన్ ప్రస్ఫుటంగా ముందు విడుదల చేయాలి, ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయాలి.
పెట్టమనండి సార్, పెట్టమనండి, పెట్టమనండి. భయం ఎందుకు మీకు? మీరు పెట్టండి, మీరు దగ్గర ఉంటే పెట్టండి
అలా చేయకోకుండా మీకు నచ్చిన చోట కేసు కట్టడం ఇది 100% డిమాండ్ చేయమనండి.
అన్నీ మీరు చెప్పినట్టు జరుగుతున్నాయి అంట కదా, మీరు డిమాండ్ చేస్తేనే అయిద్దంట.
సార్. అదే కదా చెప్తుంది.
ఆ ధైర్యం మీకుందా?
ఇవాళ జవహర్ రెడ్డి గారు రండి, మాకు మా వ్యక్తి లేడు, మాకు ఇక్కడ మా చేతిలో, రాష్ట్రంలో మా చేతిలో జవహర్ రెడ్డి గారు వ్యక్తి లేడు మా దగ్గర.
జవహర్ రెడ్డి గారు ఏమన్నదండి, ఆయన చీఫ్ సెక్రటరీ, ఆయనకి ఎన్నికల ప్రక్రియకి ఏం సంబంధం ఉందండి?
అంతా ఆయన చక్రం తిప్పుతున్నాడు ఆయన.
వారు ప్రభుత్వం ఎన్నికల కమిషన్ ఇచ్చిన సూచన మేరకు, పరిధి మేరకు వారు నడుచుకుంటారు.
ఇవాళ చక్రం తిప్పుతుంది ఆయన.
కానీ he cannot rule the government.
ఇవాళ ఈ గొడవలకు కారణమే ఆయన. ఇవాళ ఆయన లేకపోతే అసలు ఈ రాష్ట్రంలో ప్రశాంతంగా జరిగేది ఇవాళ ఎలక్షన్స్.
Even CM is not ruling the government. ఎన్నికల కమిషన్ ఎన్నికల పరిధికి సంబంధించి వరకు ఎన్నికల కమిషన్దే ఫైనల్.
ఇవాళ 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 ప్రశాంతంగా జరిగి ఉండేదండి. ఇవాళ ప్రశాంతంగా జరిగేది ఎలక్షన్స్.
మీరైనా నేనైనా ముఖ్యమంత్రి గారైనా చంద్రబాబు నాయుడు గారైనా ఎన్నికల కమిషన్కి అప్పీలు చేసుకోవాల్సి ఉంది.
ఆయన నిమ్మకి నీరెత్తినట్టు చూస్తూ ఉన్నారు. ఇవాళ చెప్పాలంటే ఆయన ఒక బాధ్యతాయుతమైన ఆఫీసర్ అయి ఉండి ఇవాళ ఇన్ని జరుగుతూ ఉంటే
మేము అప్పీల్ చేస్తున్నాం. అన్ని వీడియోలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వీడియోలు అఫీషియల్గా స్టాంప్ కొట్టి మీడియాలకి విడుదల చేయండి.
ఒక ఎలక్షన్ ఎలా జరిపించాలో తెలియకపోతే ఎలాగండి? ఈ రాష్ట్రం యొక్క పరువు తీస్తున్నారండి ఈ రాష్ట్రానికి.
అఫీషియల్ వీడియోల మీద Rajinikanth గారు లాంటి వారు చర్చలు
Right, okay okay
కాదు,
పెట్టండి.
okay
yes, అది ఎలక్షన్ కమిషన్ చేస్తాం,
ఈ బోగస్ వీడియోల
okay
మీరేం కంగారు పడమాకండి,
మీద చర్చలు జరపొద్దు.
okay
ఈ కేసులన్నీ
మొత్తం రిలీజ్ చేస్తాం మొత్తం.
okay.
తాత్కాలికం, తుమ్మితే ఊడే ముక్కు.
నేను ఒకటే చెప్తున్నా రజనీకాంత్ గారు, ముందు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అభ్యర్థిత్వం రద్దు చేయాలి.
ప్రస్ఫుటంగా కడిగిన ముత్యంలాగా మన రామకృష్ణారెడ్డి గారు ఈ కేసు నుంచి బయటకు వస్తారు, దానిలో ఏమాత్రం డౌట్ లేదు.
ముందు ఆయన అనర్హుడు.
7
ప్రజా
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.